చాలా జెట్ స్పీడ్లో ఎదరికి వెళ్ళిపోయి మీ స్పీడ్ మీద తట్టుకోలేకపోతున్నాం. మీరు ఇక్కడ మీరు గణాంకాలు తీయండి. మీరు ఎలా ఈ కొత్త ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఎంతమంది కాపు, ఏ పార్టీ అయినా ఎంతమంది కాపు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు?
అదేలేండి.
ఇంత రిజర్వేషన్ ఇచ్చి ఇంత జనాభా ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా అయినా ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా అయినా డిబేట్ మీరు ఎక్కడికి పిలిచినా నేను డిబేట్లోనే వస్తాను,
రాష్ట్ర వ్యాప్తం చూడండి, రాష్ట్ర వ్యాప్తం క్యాల్కులేషన్ చేయొచ్చు కదా సార్. చూడండి, చూడండి. నేను డిబేట్కి ఎంత అంటున్నారు
డిబేట్ కాదు.
తప్పకుండా వస్తాను.
అదే
ఒకవేళ మా తప్పు ఉంటే మీరు సరి చేసుకోవాలి కదా. రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుందాం, జిల్లా వ్యాప్తంగా వద్దు.
ఇప్పుడు ఒక్క నిమిషం, మీది కంప్లీట్ అయిపోతే దానికి
నేను జిల్లా వ్యాప్తంగా వద్దు, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుందాం. మంత్రులు తీసుకుందాం అంటే మంత్రులు తీసుకుందాం. ఇప్పుడు 139 కులాలు ఉన్నటువంటి బీసీలకి ఎన్ని మంత్రులు ఉన్నాయి? ఒక్క సింగిల్ క్యాస్ట్కి ఎంత ఉంది?
అవన్నీ ఓకే
అలాగే జిల్లా తీసుకుందాం, సర్పంచులు తీసుకుందాం.
ఓకే.
అంటే ఎక్కడ చూసుకున్నా ఇది ఏమి
అది ఎప్పుడైనా అది ఫ్యాక్ట్ నిజం.
ఫ్యాక్ట్ ఎవడో కాదని అనటానికి లేదు. మీరు ముందున్నారు,
కాదు సార్, మేము మొన్న ఉన్నాం
ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకోవడం కూడా తప్పు కాదు.
అదే
కానీ మా ప్రమాదం ఎలా క్లారిటీ మాకు అవసరమైతే ఈ అపోహలు పోవాలంటే నా నాలెడ్జ్కి అందనటువంటి ఆలోచనలతో మా బీసీ వర్గాలకి నష్టం కలిగినటువంటి ఫార్ములా ఏదైనా ఉంటే ఏం చేయాలి?
ఎలా అది దానికి ఏంటంటే అండి చెప్పండి పోవాలండి. ఓకే,
ముఖ్యమంత్రి గారు మీ కాపు సోదరుల్ని, బీసీ సోదరుల్ని కూర్చోబెట్టి మీ ఫార్ములా ఏంటి, ఆయన అమలు చేయబోయే ఫార్ములా ఏంటి క్లియర్గా ఇస్తే ఈ ఆందోళన ఉండదు.
కూర్చోబెట్ట కూర్చోబెట్ట కూర్చోబెట్ట. అదే అన్నమాట, అదే అన్నమాట,
తప్పులేదండి అది.
ఇది ఆందోళన ఉండదు.
అదే అన్నమాట.
అది మాకు నష్టం కలిగినప్పుడు మీకు ఉపకారం చేస్తే మేమెందుకు బాధపడాలండి?
అది ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చారు కాబట్టి ఇక్కడ నుంచి మీ వాదనని మేము.
అందుకని నేను అనేది మీరు కూడా ఇంకొకటి ఏంటంటే నా క్లారిటీ.